మీరు ఎవరినైనా ఏం జాబ్ చేస్తూ ఉంటారు అంటే, నేను ఫలానా గవర్నమెంట్ సెక్టర్లో ఫలానా జాబ్ చేస్తున్నాను అని చెప్తే ఎంత గొప్పగా అనిపిస్తుందో, అలానే ఫలానా software కంపెనీలో నేను software డెవలపర్గా చేస్తున్నాను, software engineer గా చేస్తున్నాను అని చెప్పుకోవడం కూడా చాలా గొప్పగా అనిపిస్తుంది. పైగా ఈ రోజుల్లో గవర్నమెంట్ జాబ్ సంపాదించడం కంటే software రంగంలో జాబ్ సంపాదించడం అనేది చాలా ఈజీగా అనిపిస్తుంది. కాబట్టి ఈ రోజుల్లో చాలామంది ఏదో ఒక software కోర్సు నేర్చుకొని software రంగంలోకి వెళ్తున్నారు. అలాంటి వారందరికీ software రంగంలో ఉన్న ప్రయోజనాలు మాత్రమే కనిపిస్తున్నాయి. కానీ ఆ రంగంలోకి వెళ్ళిన వారికే తెలుస్తుంది ఆ రంగంలో ఉన్న కష్ట నష్టాలు ఏంటో. software రంగం పట్ల అంత ఇష్టం, ఆసక్తి పెరగడానికి కారణమైన ఆ లాభాలేంటో చూద్దాం. నేను ఒక software engineer గా వర్క్ చేస్తున్నాను అంటే ఆ వ్యక్తికి సమాజంలో దక్కే గౌరవం అనేది కూడా ఆ రంగం పట్ల ఇష్టం పెరగడానికి ఒక కారణం. మిగతా అన్ని రంగాలలో కంటే ఈ software రంగంలో ఏసీ రూముల్లో సుఖంగా పనిచేసుకుంటూ అత్యధిక జీతం పొందే అవకాశం ఉంది. ఎక్కువ జీతం వస్తుంది కాబట్టి తమకు కావలసిన అన్ని సౌకర్యాలను సమకూర్చుకునే అవకాశం ఉంటుంది. అలానే చదివిన చదువు ఏదైనా సరే ఆ తర్వాత ఒక కంప్యూటర్ కోర్స్ ఏదైనా నేర్చుకుంటే చాలు, software రంగంలో త్వరగా ఉద్యోగం వచ్చేందుకు అవకాశం ఉంటుంది. భవిష్యత్తులో software రంగానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి కాబట్టి ఆ రంగంలో ఉద్యోగం సంపాదిస్తే చాలు, తమ భవిష్యత్తుకు డోకా ఉండదు అన్న నమ్మకం కూడా ఈ software రంగం వైపుకి అడుగులు వేసేలా చేస్తుంది. మరి software job చేసేవారికి అన్ని లాభాలు సుఖాలేనా? ఏ నష్టాలు కష్టాలు కలగటం లేదా? వాళ్ళు ఏ సమస్యలు ఎదుర్కోవట్లేదా అంటే వాళ్ళు కూడా చాలా రకాల సమస్యలు ఎదుర్కొంటున్నారు. అవేంటో తెలుసుకున్న తర్వాతే మీరు software రంగంలోకి వెళ్ళాలా వద్దా అనేది నిర్ణయించుకుంటే బాగుంటుంది. మరి ఇప్పుడు software రంగంలో వచ్చే నష్టాలేంటో కష్టాలేంటో చూద్దాం. ప్రపంచంలోని ఏ రెండు దేశాల మధ్య యుద్ధం వచ్చినా, ఏ దేశంలో ఆర్థిక మాంద్యం ఏర్పడినా, లేదు ఏ దేశంలో ఆయిల్ రేట్లు పెరిగినా ఎఫెక్ట్ అయ్యే రంగాల్లో స్టాక్ మార్కెట్ ఒకటైతే software రంగం ఇంకొకటి. ఈ software రంగంలో ఎప్పుడు ఉద్యోగం ఉంటుందో ఎప్పుడు ఊడిపోతుందో ఎవరికీ తెలియదు. ఎప్పటికప్పుడు software రంగంలో వచ్చే కొత్త కోర్సును నేర్చుకుంటూ ఎవరైతే ముందుకు సాగుతారో వారికే ఉద్యోగము ఉంటుంది, ఎదుగుదల ఉంటుంది. software రంగంలో పనిచేసే వాళ్ళని చూసి అబ్బా వీళ్ళు ఎంత అదృష్టవంతులు, హాయిగా ఏసీ రూములో కూర్చొని పనిచేస్తూ లక్షల్లో జీతాలు పొందుతున్నారు అని చాలా గొప్పగా అనుకుంటారు. కానీ వాళ్ళు అలా ఏసీ రూముల్లో కూర్చొని పనిచేయటం వలన వాళ్ళ శరీరానికి కావాల్సిన డి విటమిన్ అందదు. ఎప్పుడూ కూర్చొని కంప్యూటర్ వర్క్ చేస్తూ ఉండటం వల్ల కళ్ళు, చేతి కండరాలు, నడుము ఇలా వాళ్ళ శరీరం అనారోగ్యానికి గురవుతుంది. పైగా వాళ్ళు మానసికంగా విపరీతమైన ఒత్తిడికి, ఆందోళనకి గురవుతూ ఉంటారు. నాకేంటి software job చేస్తున్నా లక్షల్లో జీతం వస్తుంది అని భరోసాతో మీరు మీ ఇంట్లో కావాల్సిన అవసరమైన ఆడంబరమైన వస్తువుల్ని ఇలా ఈఎంఐ పద్ధతుల్లోనూ అప్పులు చేసి కొనుక్కున్నారనుకోండి, ఎప్పుడైనా కర్మకాలి ఉద్యోగం పోతే అసలు ఆ ఈఎంఐలు ఎలా కట్టాలి, అప్పులు ఎలా తీర్చాలో తెలియని అయోమయ పరిస్థితిలో పడిపోయే ప్రమాదం కూడా ఉంది. అదే భార్యాభర్తలు ఇద్దరు software ఉద్యోగులైతే లక్షల్లో జీతం వస్తుంది కదా అని సంబరపడతారు. కానీ వాళ్ళు ఎదుర్కొనే సమస్యలు అనేకం. ముఖ్యంగా ఆ ఉద్యోగంలో ఉన్న ఒత్తిళ్ళు, ఆందోళనలు, రీచ్ అవ్వాల్సిన టార్గెట్ల వల్ల వాళ్ళు కలిసి గడిపే సమయం తగ్గిపోతుంది. దీంతో వారి మధ్య మానసికంగా దూరం పెరుగుతుంది. software engineer కావాలి అనే లక్ష్యంతో చదివిన వారికి ఆ రంగం పట్ల ఇష్టం ఉంటుంది, ఆ పని పట్ల పట్టు ఉంటుంది. కానీ చదివింది ఏదైనా సరే ఒక software ఉద్యోగంలో వచ్చే ఉపయోగాలకు ఆశపడి ఏదో ఒక కంప్యూటర్ కోర్స్ నేర్చుకుని ఆ రంగంలో వచ్చిన వారి పరిస్థితి మాత్రం ఎప్పుడూ దినదినగండం నూరేళ్ల ఆయుష్లాగే ఉంటుంది. మీరు టెక్నాలజీ పట్ల, దానికి అనుబంధమైన software రంగం పట్ల ఇష్టంతోనో లేదు ఆ రంగంలో మీదైన ప్రత్యేకతను నిలుపుకోవాలన్న కోరికతోనో మీరు ఆ రంగం వైపు రావాలి అనుకుంటే మీ అడుగులు అటువైపు వేయండి. అంతేకాని మీకు నచ్చిన అభిరుచిని, మీదైన లక్ష్యాన్ని వదులుకొని కేవలం త్వరగా ఉద్యోగం సంపాదించవచ్చు, అత్యధిక జీతం వస్తుంది, మీ తోటివారు ఆ రంగంలో ఉండటం వల్ల పొందిన ప్రయోజనాలు చూసి, లేకపోతే ఏదో ఒక ఉద్యోగం చేయక తప్పదు కదా, ఇందులో అయితే త్వరగా ఉద్యోగం వస్తుంది అన్న ఆలోచనతోనో ఈ రంగంలోకి రాకండి. అలా వస్తే మహా అయితే మీ చేతిలో ఒక జాబ్ ఉంటుంది, కొద్దిగా జీతం వస్తుంది. అంతేకాని మీ లైఫ్లో మీకు సంతోషం కానీ సంతృప్తి కానీ ఉండవు. పైగా ఈ ఉద్యోగం ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు ఊడుతుందో తెలియక క్షణక్షణం భయం భయంగా బతకాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మీరు పనిచేస్తున్న రంగం ఏదైనా సరే మీకు ఆ రంగం పట్ల ఆసక్తి ఉంటేనే మీరు సంతృప్తిగా సంతోషంగా పనిచేయగలుగుతారు, మీరు విజయాన్ని సాధించగలుగుతారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేశారంటే మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు చేరుతుంది. Thank you for watching.